So మీ కామెడీ మీరు చూసుకొని స్క్రీన్ మీద నవ్వుకుంటుంటారా? ఏ బిస్కెట్, క్రీమ్ బిస్కెట్ kind of.
నేను అది ఏం చూడను. నేను అది నాకు అది రోజుకి ఎవరో ఒకళ్ళు పంపిస్తుంటారు తెలుసా అది.
అవునా?
అది ఏదో మీమ్‌లో యాడ్ చేసిందో లేకపోతే ఆ సీన్‌లు ఏదో ఒకటి పంపిస్తుంటారు.
హ్మ్.
అదొకటి, తమ్ముడు లేడీస్ ఒకటి నాకు వస్తా ఉంటాయి ఎప్పుడు.
<laughs> ఓకే. మీరు చెప్తుంటేనే వెంటనే అది గుర్తొస్తుంది.
ఆ! ఎవరో ఒకళ్ళు ఇన్‌స్టాలో అయన్నీ పంపిస్తుంటారు. అంటే when they are just scrolling down అలాంటి రీల్స్ చూసి నాకు పంపించడం చాలా మంది పంపిస్తుంటారు.
హ్మ్.
ఆ! చూస్తా ఓకే. ఫైన్. ఎవడన్నా తిట్టాడా ఏంది? ఆ! పర్లేదులే పిచ్చలైట్ అనుకుంటూ వదిలేస్తుంటా.
<chuckles> ఓకే. చదువుతుంటారా కామెంట్స్ ఎప్పుడైనా?
అన్నీ చదవను.
హ్మ్.
సమ్‌టైమ్స్.
ఎంటర్‌టైనింగ్ ఉన్నా చదువుతారా?
ఎంటర్‌టైనింగ్ ఉన్నాయి అంటే జెన్యూన్‌గా రిప్లై చేయాల్సినవి చదువుతాను అంతే.
హుహు. Okay.
It's not that ah! I reply when I have to. But పిచ్చి కామెంట్స్‌ని పట్టించుకోను.
హ్మ్.
అస్సలు పిచ్చలైట్ అనమాట. ఎవరన్నా ఇలా పలానోళ్ళు కామెంట్ చేశార్రా ఇది ఇది అని ఆళ్ళేమన్నా ఫీల్ అవుతుంటే చెప్తాను. ఆ బొక్కలే.
<giggles>
అలాంటివన్నీ పట్టించుకోకు.
ఓకే.
కొంతమంది నెగెటివ్ కామెంట్స్ పెడితేనే వాళ్ళకి అటెన్షన్ ఉంటది. అప్పుడన్నా నా కామెంట్ దేకుతారు అనే పిచ్చి బుద్ధితో చేస్తుంటారు. అలాంటివి అస్సలు పట్టించుకోకండిరా. మీరు చేసేవి మీరు చేసుకోండి అంటా.
ఆఫ్ కోర్స్ టాటూస్ గురించి మాట్లాడాలి.
ఆ! Yeah!
Yes, all of tattoos tattoos. So this interesting.
ఈ మధ్యనే అర్థమవుతుందబ్బా! ఈ మధ్యనే అర్థమవుతుందబ్బా! ఈ మధ్యనే లైన్‌గా ఒక ఫోర్ ఫిల్మ్స్ పోలీస్ క్యారెక్టర్ చేస్తున్నా.
హ్మ్.
ఆ టాటూస్ కవర్ చేసేటప్పుడు తలకాయ నొప్పి ఉంటది. మామూలుగా ఉండదది. మొత్తం అదంతా ఇది చేసి దాని మీద గమ్ములు ఇయన్నీ ఏసి మొత్తం ఇది చేసి సాయంత్రం గోక్కోలేక చావాలి.
ఎట్లా ఎట్లా కవర్ చేస్తారు? ఎ- ఎట్లా కవర్ చేస్తారు? మేకప్ తోనా?
ఆ! ఫస్ట్ అది కన్సీల్ చేస్తారు మొత్తం.
హ్మ్.
కన్సీల్ చేసి దానిపైన ఇదంతా ఏసి మళ్ళీ అది ఇలా ఇలా మామూలుగా ఇలా కూర్చున్నాననుకో ఇలా అంటుకుపోద్ది ఇక్కడ.
ఓకే.
అట్లాంటివి అవ్వకుండా ఇది చేస్తారన్నమాట.
యూజువల్లీ మేకప్ కష్టాలు తప్పించుకున్నారు కానీ ఇక్కడ తప్పించుకోలేకపోయారు అయితే.
చేద్దే గాని ఈ ఈ మధ్య కాలంలోనే దొరికిపోయానమ్మా Last.
<laughs> Okay. So generally makeup, hair దానికి చాలా టైం పడుతుంది. అదేది ఇక్కడ కంపెన్సేట్ చేస్తున్నట్టున్నారు.
ఆ! ఆ! అక్కడ కూడా క్లెవర్‌గా చేస్తా. నేను క్యారవాన్ ఎక్కగానే అలా పడుకుంటా.
హ్మ్.
మా వోడొచ్చి అలా కవర్ చేసుకుంటూ ఉంటా.
<chuckles>
అక్క ఈ చెయ్యి అయిపోయింది. ఆ చెయ్యి అంటే మళ్ళీ ఉల్టా తిరిగి అలాగే పడుకుంటా.
ఆ!
ఈ చెయ్యి బయట పెడతా.
<laughs> Okay. Ah, so that is interesting.
ఏది ఇదా?
రుద్రాక్షలు Both.
Yeah! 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 అలాగే ఏదో అలా క్యాచ్ చేస్తా ఉంటా.
Okay. So another interesting ఇక్కడ కూడా ఒకటి ఉంది కదా మీకు on the neck.
Justin Bieber kind of a wings.
Inspiration. ఆ!
Yeah!
So what?
ఆ! పదిహేను టాటూలు ఉన్నాయి.
పదిహేను. ఓకే. అంటే what does this resemble?
It's wings to fly. That's it.
ఆ వింగ్, I mean shows ఎక్కువ చేస్తూ ఉంటాను కదా, ఇలా సైడ్ యాంగిల్ పాడుతుంటే ఇలా వింగ్ సగం కనిపించి కనిపించినట్టుంటే బాగుంటుంది.
హ్మ్. ఓహ్! స్టైల్.
లేకపోతే వెనక్కి తిరిగి పాడుతుంటే ఎలాగని ఫోటో తీస్తే బాగుంటుంది, అలా అనమాట.
<laughs> నైస్.
అంతకన్నా ఇలా నాకు favourite tattoo is my mom's hand. ఇలాగ హ్యాండ్ ప్రింట్ ఉంటుంది, అలాగా Exact hand print tattoo వేయించుకున్నాను.
okay.
So that's my favourite tattoo. అలా
అంటే ఏంటి? అంటే టాటూస్ ఏసుకుంటారు. ఆహ్, what does that mean to you?
something which can't separate from you. నీ యాషెస్ వెళ్ళేదాకా, నువ్వు యాషెస్ అయ్యేదాకా నీతో ఉంటుంది అది టాటూ మాత్రమే.
హ్మ్. ఓకే. సో, నేను ఈ లైఫ్‌లో I am this kind of a person అని చెప్పి అంతేనా?
అలా నాకు ఆ డిజైన్ ఇష్టం, ఆర్ట్ ఇష్టం.
హ్మ్.
సో బొట్లు ఎందుకు పెట్టుకుంటున్నారు? బొట్టు లేకుండా ఉంటే కూడా బాగుంటుంది కదా.
హ్మ్.
అక్కడ బొట్టు ఎందుకుంటా అంటే ఆర్టిస్ట్ ఆర్టిస్టిక్గా ఫేస్కి అందాన్ని ఇస్తుంది. ఇలా స్కిన్ మీద ఈ బొమ్మలు నాకు అందాన్ని ఇస్తున్నాయి అంతే.
Okay. Okay. <chuckles> So yeah! But అన్నీ చూస్తున్నాము. But I feel frankly speaking you are like maybe ఒక ఆహ్, గర్ల్ లాగానే మొత్తం కంప్లీట్ అపియరెన్స్ ఉంటే you are like ఒక మంచి heroine material. You have very good skin. You are so beautiful and pretty. ఏమంటే మాస్టరు ఏదో అంటుంది.
ఏంది ఇదే? ఏంది ఇదే?
<laughs> But seriously you are so pretty.
Please,
అంతే కదా! ఒప్పుకుంటారు కదా! So pretty.
అలాంటిది ఏమి ఉండదు.
ఎవరు చెప్పలేదు అలా?
మేకప్ వేస్తే వేరుగా ఉంటుంది.
మేకప్ అవసరం లేదు యాక్చువల్లీ మీకు.
అంటే అట్లా అని కాదు, సి అలా నేను అనను, ఎందుకంటే మేబీ స్కిన్ కాంప్లెక్షన్ వల్ల అలా అనిపిస్తుంది. ఆ కళ అమ్మ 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 హలో, మా మొహాలు మేము అద్దంలో రోజు చూసుకుంటామండి, మాకు తెలుసండి.
Not at all. అస్సలు అట్లా కాదు.
మాకు కళ ఉండదండి, కళ ఉండదు, కళ ఉండదు, కళ ఉండదు.
మీరు రోజు చూసుకుంటారు కాబట్టి మీకు తెలీదు. మేము చూస్తాం కాబట్టి మాకు తెలుసు.
ఆ ఫెమినైన్ స్ట్రైకింగ్ ఫీచర్స్, ఆ మంచి ఐబ్రోస్ కానీ, మంచి ఐజ్, I lashes కొంతమందికి మంచిగా ఉంటాయి. అట్లాంటి ఏం మాకు ఏడుసు ఉండవు. తెల్లతోలు తప్ప ఏం లేదు ఇక్కడ,
It's not just about skin. నిజంగా చాలా చాలా ప్రెటీనెస్ ఉంటది.
తెల్లతోలు తప్ప ఏం లేదబ్బా అలా అనుకోండి.
ఎవరో ఎవరైనా చెప్పారా మీకు ఇలా? Don't trust them.
ఏంటి
మీరు చాలా ప్రెటీ ఉన్నారు.
నా నా గురించి నాకు తెలుసు, తెల్లతోలు తప్ప ఏం లేదు అక్కడని.
As a girl.
ఏదో ఇట్లా సగం బొచ్చుతో కవర్ చేసుకుంటున్నాను అంతే.
<laughs> సో బేసిక్‌గా ఈ మంచి ఫన్ చిల్ మోడ్‌లో we have something called memeology. So మీమ్స్‌కి how do you react and how do you relate to your real life?
okay okay, అడగండి అడగండి అడగండి. Shoot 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 shoot.
Okay. తగలెట్టండి నిరంజన్ గారు, తగలెట్టండి. అని ఏ పాయింట్ ఆఫ్ టైమ్‌లో అనిపిస్తది?
తగలెట్టండి నిరంజన్ గారు, తగలెట్టండా.
ఏదో ఒకటి ఆ టైంలో ఏమైనా చేయాలనిపించినప్పుడు వేరే ప్లాన్ మార్చి, నేను చాలా పక్కా ఒకదాన్ని ఫిక్స్ అయ్యాను అనుకో, ఇంకోటి ఏమన్నా చేయొచ్చు, నేను ఇంక చెయ్యక తప్పట్లేదు అనుకో, తగలెట్టండి నిరంజన్ గారు తగలెట్టండి అంట.
ఆ! ఓకే. సో <laughs> ఇంకొకటి అయిందా? బాగా అయిందా?
హే చాలాసార్లు చాలా మంది దగ్గర చెప్తుంటాం, మావాడు ఏదో ట్రై చేస్తూ ఉంటాడు, ఎవరికో దోలు తీర్చేస్తుంది, అయిందా బాగా అయిందా అనేది మా నా మేల్ ఫ్రెండ్స్తో ఎక్కువ వాడుతుంటారు, ఫీమేల్ ఫ్రెండ్స్లో కూడా వాడుతుంటారు, మా శ్రీ సత్య వాళ్ళందరితో
<laughs> ఆ! <laughs> ఓకే. హ్మ్. నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడట్లేదా?
చాలా సార్లు వాడుతుంటా.
<laughs>
గట్టిగా నా ఫ్రెండ్స్ నన్ను రోస్ట్ చేసుకున్నప్పుడు ఇవన్నీ you know ఎవరన్నా ఆడుకున్నప్పుడు మనతో మరీ అంత అదలా కనబడుతున్నాను మాదిరిగా కూడా కనబడట్లేదు.
ఎనీ ఎనీ సిట్యుయేషన్ ఏదన్నా?
చాలా ఉంటాయి. కొంతమంది వాడుకు దొబ్బుదామని చూస్తుంటారు కదా, అలాగే మరీ అంత అదలా కనబడుతున్నా మాత్రం కనిపించట్లేదు.
హ్మ్. <chuckles> ఓకే. ఇదేందయ్యా ఇది? ఓరి నాయనో! నేనెప్పుడు చూడలే.
హే ఇది చాలా ఉంటాయి, ఇప్పుడే అనలే ఇదే ఇది అని.
<laughs> నేనేదో కొంచెం పద్ధతిగా మా చెప్తున్నట్టున్నా. బట్ I have something.
అదే ఎప్పుడైతే ప్రెటీ బ్యూటిఫుల్ ఫెమినైన్ తొక్కతోలు అన్నారో ఏందయ్యా ఇదే, వెంటనే ఇందాకే వాడేసాను నువ్వు అడగకుండానే.
<laughs> <laughs> ఓవర్ యాక్షన్ చేస్తున్నా ఓవర్ యాక్షన్. ఆ!
ఇది కూడా చాలా గట్టిగా కొంతమంది మరీ అతిగా చేసేస్తుంటారు.
హ్మ్.
మేబీ మోటివ్ ఇంప్రెస్ చేయడానికి కావచ్చు, ఇంకెవరికైనా బిస్కెట్ చేయడానికి కావచ్చు, మన ముందు అట్లా ఇంకెవరితోనో చేస్తున్నారు అనుకో, బాగా ఓవర్ యాక్షన్ అర్థమైపోద్ది, బయటకు కూడా అనేస్తుంటాను సిగ్గు లేకుండా.
<laughs> ఓకే. ప్రతిదానికి భజన. ఒకటే భజన.
హే ఇది అసలు ఎన్నిసార్లు అంటే భజన లేకుండా కొన్ని జరగట్లేదమ్మా ప్రపంచంలో.
<laughs>
బాగా చాలా చూసి కూడా యా లైవ్లో కూడా చూస్తుంటాను, people trying to impress them too much, భజన అనేది జరుగుతూ ఉంటుంది. ఎవరన్నా దగ్గరికి వచ్చి అలాగే ఏమన్నా పొగడ్డం మొదలు పెట్టినా సరే I'm not bhajan batch.
<chuckles> మిమ్మల్ని ఎవరన్నా పొగిడినా ఆర్ వేరే వాళ్ళు ఎవరినైనా పొగుడుతున్నా.
నన్ను ఎవరినన్నా పొగిడినా వేరే వాళ్ళు పొగుడుకుంటే పొగుడుకు భజన చేసుకోవాడు, పడితే పడతాడు.
<laughs> ఓకే. ఆ మాత్రం హింట్ ఇస్తే చాలు అల్లుకుపోతా.
అదా ఎక్కువ మా డైరెక్టర్స్ అంటే డైరెక్టర్స్తో మాట్లాడుకుంటాం, అలాంటి ఎక్కువ అలాంటివి వస్తుంటాయి అనమాట.
లేదంటే చెలరేగిపోతా.
They tell లేదు ఇలా ఉంటే బాగుంటుందా, ఇలా చెయ్యి ఇలా చెయ్యి అని చెప్తే ఆ మాత్రం హిండిస్తే చాలా అల్లుకుపోతా అనేది అండం కూడా అంటాం.
just scene explain చేస్తే చాలు. ఓకే. <chuckles> ఓకే. సరే సర్లే ఎన్నెన్నో అనుకుంటాం. అన్నీ అవుతాయా ఏంటి?
అవుతా ఉంటుంది అది చాలాసార్లు వాడుతాం
అదే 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 మాకు కావాలి. ఏంటది?
అనుకుంటాం కొన్ని సమ్ టైమ్స్ డైలీ లైఫ్లో కొన్ని అనుకుంటా ఉంటాం, జరగవు. ఇందాకే వాడా కదా సరే సరే నువ్వు డైలాగ్ కూడా అంతిచ్చావు కదా, అలాగే
<laughs> అన్ని ఇక్కడ సింక్ అవుతున్నాయి అయితే. ఓకే. ఏసేసాడు. బాగా ఏసేసాడు.
యా ఇది కూడా ఎక్కువ నేను యాక్చువల్గా ట్రోల్స్ ఎక్కువ చూస్తూ ఉంటాను.
వాటిలో కూడా బాగా సింక్ అవుతుంటది.
ఓకే.
పొలిటికల్ కావచ్చు, ఏ ట్రోల్స్ కావచ్చు, అన్ని చూస్తుంటాం గట్టిగా. ఆ, ఏంది- అంటే comedy scenes, back to back comedy scenes, trolls అవన్నీ ఎక్కువ చూసి వైబ్ అవుతుంటాను నైట్. ఎందుకంటే నేను పడుకునేటప్పుడు కంటిన్యూస్గా టీవీ ఆన్ ఉండాలి. తెల్లవారుజామున లేచి అప్పుడు ఆఫ్ చేస్తాను. అందుకని ఇలాంటివన్నీ చూస్తుంటాను. So I'm not new with all these memes. ఇలాంటివన్నీ మామూలుగా డైలీ వాడుక భాషలోనే వేస్తాడు, బాగా వేస్తాడు, ఇలాంటివన్నీ కొంచెం గట్టిగా.
yeah,
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.